హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? పండగ బిజీలో పడి నాకు వీడియో చేయడం కుదరలేదు. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఇలాంటి వ్లాగ్స్ చేయడం అయితే ఇదే మొదటిసారి. ఎలా ఉందో చివరి వరకు చూసి కామెంట్ చేయండి. బతుకమ్మ మాకిది చాలా పెద్ద పండుగ. బొడ్డమ్మ నుండి పెద్ద సద్దుల బతుకమ్మ దసరా వరకు దాదాపు పదిహేను రోజులు చాలా బాగా జరుపుకుంటాము. నేనైతే బతుకమ్మ పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తాను. ఇక్కడ మా ఊర్లో చాలా బాగా జరుగుతుంది. బతుకమ్మ రోజు అమ్మ వాళ్ళు మబ్బులు నేలేస్తారు. ఎందుకంటే పూల కోసం ఎవరైనా తెంపుకెళ్తారనేసి గుమ్మడి పూలు, కట్ల పూలను తెంపుకొచ్చి ఇంట్లో పెడతారు. మాకు ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి పెరడులాగా ఉంటుంది. అందరూ ఎవరికి నచ్చినని వాళ్ళు తీసుకెళ్తారు. అందుకే మబ్బుల్నే తెంపుకొస్తారు. ప్రతి సంవత్సరం ఈ పెద్ద బతుకమ్మని మా నాన్నే పేరుస్తాడు. పైన వేసే పూలు మాత్రం నేను అమ్మ ఇద్దరం కలిసి పేర్చాము. ఒకటి ఏంటంటే ఈ బతుకమ్మకు సరిపడ పూలని మా ఇంటి పెరట్లో పూసిన పూలే, బయట నుండి ఏం కొనుక్కరాలేదండి. సాయంత్రం అయిన తర్వాత మా అమ్మ గౌరమ్మని చేసి పూజ చేసింది. మేమేమో బతుకమ్మ ఆడుకోవడానికి రెడీ అవుతున్నాము. ఈ బతుకమ్మకి ఐదు రకాల సత్తుపిండిలతో నైవేద్యం తయారు చేస్తాము. అవేంటంటే పెసరసత్తు, బియ్యం బియ్యపు సత్తు, మక్కలు, పల్లి, నువ్వులు. ఈ ఐదు రకాల సత్తులతో పాటు గౌరమ్మకి పెరుగన్నం, దోసకాయతో నైవేద్యం పెడతాము. ఇంటి ఆడబిడ్డని ఏ విధంగానైతే పెరుగన్నం పెట్టి సాగనంపుతామో బతుకమ్మకి కూడా పెరుగన్నంతో నైవేద్యం పెట్టి సాగనంపాలని మా అమ్మ చెప్తుంది. పెరుగన్నం, దోసకాయ మాత్రం కంపల్సరీగా ఉంటుంది. వీటితో నైవేద్యాన్ని గౌరమ్మకి సమర్పిస్తాము. ఫస్ట్ అయితే ఇంట్లో నుండి బతుకమ్మని బయటికి తీసుకువెళ్ళేటప్పుడు ఇంటి పెద్దవాళ్ళే బయటికి తీసుకొస్తారు. ఇంటి ఆడబిడ్డ మంగళహారతి పట్టుకుంటుంది. ఇలా ఇంట్లో నుండి బతుకమ్మని బయటికి తీసుకొస్తున్నాము. మా అమ్మ నాన్న బతుకమ్మ పట్టుకున్నారు, నేనేమో మంగళహారతి పట్టుకున్నాను. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మాకు ఇది పెద్ద పండుగ కాబట్టి మా ఫ్యామిలీ అంతా కలిసి, అంటే మా అన్నయ్య, తమ్ముడు, మా వారు అందరం కలిసి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాము. అందరం కలిసి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నుండి మేము బతుకమ్మని తీసుకొని మేము ఆడే ప్లేస్కి తీసుకెళ్తున్నాము. అది మా ఊరి సెంటర్ ప్లేస్. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇది మా ఊరి కచేరీ అంటారు. మా ఊరు మొత్తం బతుకమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఆడుకుంటారు. రంగురంగుల పూలతో కలర్ఫుల్ బతుకమ్మలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత బాగున్నాయో.
Amulya D J songs.
ఇక్కడ మా అక్క చెల్లెలని, మా చుట్టాలని అయితే కొందరిని కలుసుకున్నాను. అలాగే నా స్కూల్ మేట్ కూడా కలుసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్గా ఏంటంటే ఈ పండగకి మాత్రం మా చెల్లెళ్ళు, మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడికి ఖచ్చితంగా వస్తారు. వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకోవడమే సరిపోతుంది, ఆడడం తక్కువే ఉంటుంది.
గంగ మురిసేని గంగ మురిసేని బతుకమ్మ పూల తీరుతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఎరులే ఓ నిర్మల ఓ నిర్మల లలిత.
ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అవుతుందండి. ట్వెల్వ్ అయిపోయిన తర్వాత బతుకమ్మలు తీస్తారట. అంతవరకు ఎవరిని కూడా బతుకమ్మ తీయనివ్వట్లేదు. వాళ్ళ ఎనర్జీ అయితే సూపర్, కంటిన్యూగా ఆడుతూనే ఉన్నారు.
ఇంటికి వేండా తాళం చేయి. రైట్ ఆడుకోరా కదా బిడ్డ, ఎత్తుకో మళ్ళీ దూపేది ఉందట.
మా ఊర్లో ఆడవాళ్ళు బతుకమ్మని ఆడితే మగవాళ్ళు ఇక్కడ కోలాటం వేస్తారు. చాలా బాగా వేస్తారండి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎంత బాగా ఆడుతున్నారో చూడండి. మొత్తం జెంట్స్ అంతా వేసేది వీడియో మిస్ అయ్యాను నేను. ఇంతకీ మా ఊరు పేరేంటో మీకు చెప్పలేదు కదా. మా ఊరు ముత్తారం అండి. ఇది మంతెన ముత్తారం అంటారు. అందరు ముత్తారం అనగానే మహాముత్తారం అనుకుంటారు, కాదు, ఇది మంతెన దగ్గర ఉన్న ముత్తారం.
బతుకమ్మల్ని చెరువులో వేయడానికి తీసుకెళ్తున్నాము. ఇక్కడ పక్కనే చెరువు ఉంటుంది. అందులో ఈ బతుకమ్మలని నిమజ్జనం చేస్తాము. బతుకమ్మ నిమజ్జనం చేసిన తర్వాత ఈ పసుపు గౌరమ్మని పూసుకుంటాము. అందరూ పసుపు కుంకుమలు పెట్టుకుంటారు. ఆ తర్వాత మనము నైవేద్యంగా పెట్టిన ప్రసాదాలు ఉన్నాయి కదా, సత్తుపిండి. ఆ సత్తుపిండిని ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని ఇలా వాయనాలు కూడా ఇచ్చుకుంటాము. ఈ సత్తుపిండిని అందరికీ పంచిపెడతాము. అలాగే మేము కూడా ప్రసాదంగా తీసుకుంటాము. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అందరూ కలిసి వెళ్తూ పాటలు పాడుకుంటూ ఇంటికి వెళ్తారు. చూసారు కదండి మా ఊళ్ళో బతుకమ్మ పండుగని మేమైతే ఈ విధంగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఓకేనండి, ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఈ కామెంట్ తోటి నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఓకేనండి, thank you for watching.